మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సాధారణంగా కేఎఫ్‌సీ ఫ్రైడ్ చికెన్ ఫుడ్స్ కి ప్రసిద్ధి చెందింది. అయితే ఒక్కోసారి ఈ సంస్థ వెరైటీ ఉత్పత్తులను కూడా తయారు చేస్తూ చాలామందిని ఆకర్షిస్తుంటుంది. తమ కంపెనీ ఫుడ్ ప్రొడక్ట్స్ కి రిలేటెడ్ గా అది కొత్త ఉత్పత్తులను తయారు చేస్తూ ఉంటుంది. ఇటీవల యూకేకి చెందిన కేఎఫ్‌సీ కేఎఫ్‌సీ సంస్థ ఒక కొత్త పరిమళ ద్రవ్యాన్ని పరిచయం చేసింది. దాని పేరు నంబర్ పదకొండు ఓ the BBQ. ఇది సాధారణ పరిమళ పెర్ఫ్యూమ్స్ కు భిన్నంగా ఉంటుంది. ఈ limited edition perfumes B B Q drifting వాసనను అందించడానికి ప్రయత్నిస్తుంది. మన ఇంద్రియాలను రుచికరమైన పొగ వాసనతో నింపుతుంది. ఏ సెంటు బాటిల్ అందించని సరికొత్త అనుభూతిని ఇది అందిస్తుంది. ఈ పరిమళ ద్రవ్యాన్ని ఏది ప్రత్యేకంగా చేస్తుంది? ఇది కేఎఫ్‌సీ పాపులర్ ఫ్రైడ్ చికెన్ వంటి వాసన అందించదు. బదులుగా ఇది ఒక క్లాసిక్ బిబిక్యూ అనుభవాన్ని సృష్టించడంపై దృష్టి పెడుతుంది. మీరు బయట వంట చేస్తున్నప్పుడు గాలిలో నిండే పొగ, బొగ్గు వాసనను ఊహించుకోండి. అదే నంబర్ పదకొండు ఓ the BBQ అందించే సువాసన. ఈ పరిమళ ద్రవ్యం బిబిక్యూ ఆకర్షణీయమైన వాసనను పునరుత్పత్తి చేయడానికి రూపొందించబడింది. ఈ పరిమళ ద్రవ్యం వంద మిల్లీలీటర్లు బాటిల్ ధర పదకొండు పౌండ్లు, సుమారు పదకొండు వందల యాభై రూపాయలు. ఈ పెర్ఫ్యూమ్స్ ను యూకే వెబ్సైట్ నుంచి ఆన్లైన్లో కొనుగోలు చేయవచ్చు. కొన్ని ఎంపిక చేసిన కేఎఫ్‌సీ UK రెస్టారెంట్లలో లభిస్తుంది. NRI వ్యక్తులు దీనిని ట్రై చేయాలనుకుంటే యూకే కేఎఫ్‌సీ రెస్టారెంట్లను విజిట్ చేయవచ్చు. ఇలాంటి మరిన్ని తెలుగు NRI వార్త విశేషాలు, ఇమ్మిగ్రేషన్, వీసా, ట్రావెల్ వార్తలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.